ఏ ఆగు, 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 ఏ, రాజు, ఆగు, ఆగు, బా, నువ్వు ఆగు, ఏ, ఆగు. ఈ లేర్రా, ఈ లేర్రా, ఈ లేరు ఫస్ట్.
ఏ పిల్ల అరే
ఇలా మా రాజానా ఫోన్ చేస్తున్నాడు, ఇంకా చేస్తలేడు, ఏమైందో? ఓ పంచాయతీ ఉందా లేదా మరి?
ఒక్కని చూసి కొట్టిండు. ఇలా లింగంగాడు ఇన్నే ఉన్నా అన్నాడు, లింగంగాడు కనబడతలేడు. అరే లింగం,
నా
అరే రా రా వచ్చినారా?
ఏమైందా? ఒక రోజు పెద్ద మనిషి రాలే.
అరే వాళ్ళు వస్తురాట, ఫస్ట్ నీకు చెప్పామని ఇంకా కొన్ని ముచ్చట్లు ఉన్నాయి చెప్పేటి నీకు, నీకు చెప్పామని అందుకే నీ దగ్గరికి వచ్చిన.
సరే సరే.
వాడు ఒక్కని చూసి నన్ను పొలంలో ఎట్లా పడితే అట్లా కొట్టిరా ముగ్గురు, కర్రోడు టోపోడు వీడు. ఇవాళ ఎటు ఎటు ఏం చేయాలి, వాళ్ళ గుద్ద అంతా వాళ్ళేం కావాలి ఎట్లయినా లింగం పెద్ద మనిషి ముంగట ఆడు లంజకథలు పడుతుంటాడు. వాడు ఏం చేస్తాడు చెప్ప, అన్ని తప్పు తప్పు చెప్తుంటాడు. మళ్ళీ పంచాయతీ అయ్యే కాడ దాకా కూర్చుంటాడు వాడు. వాడిని ఏం చేయాలి, మెల్ల గిడ్డ దాకా తీసుకోవాలి. పెద్ద మనిషి ఆల్రెడీ చెప్పేసి నేను, గిడ్డ దాకా తీసుకోవాలి. గిడ్డ కాడికి పోగానే ఏం లేదు, డైరెక్ట్ పోయి నేను మెల్ల ఇట్లా అంట. వాడు ఎట్లయితే నా పొలంలో వేసి నన్ను ఎట్లా వాడేసి కొట్టిరో, ఇలా వాని పొలంలో కూడా వాడిని వేసి కొట్టాలా తమ్మి.
ఈ సరే తీయని నిన్ను ఒక్క నుంచి ఎట్లా కొడతాడే? నువ్వు చెప్పినా అంటే నాకు మనసు ఉంటలేదు. నువ్వు చదివాడు సార్ ఈ గడ్డ అంతా అని చెప్పినా పెద్ద మనుషులకు అయితే
మరి నాకు ఒళ్ళంతా అమ్మా అంత నొప్పులు పెడుతున్నారా మొత్తం.
ఈ అమ్మ రాని అమ్మ ఆ మయ్యాని కొట్టుడే గల.
ఆ కర్రబాడుకావు పగ మొత్తం తీర్చుకున్నాడు.
ఆ కర్రోడోడో రాని ఆ టోపోడు కర్రోడోడో రాని ఆ టోపోడో రాని ఆ గడ్డ అంతా రాని. చెప్పినా చెప్పినా పెద్ద మనుషులకు నువ్వు చెప్పిన కాడికెళ్ళి మనిషి మనసు ఉంటలేదు, అయితే లేదు.
పెద్ద మనిషి చెప్పినా అందరు చెప్పినా వాళ్ళైతే రా.
ఇలా కొట్టుడు కొట్టుడే ఇవాళ.
మా ఆయన నడుమంతా వస్తుంది. పటేల్ ఏమో ఇంకా వస్తలేడు, పిలిపిస్తాడా పిలిపాడా?
ఏమైంది పటేలా, మా తమ్ముడు నేను వచ్చి ఈయన ఉన్నావు ఇంకా రాకపోతురి, కొట్టంకానే కూర్చున్నాం ఈడ. దా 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 జర జల్దిరా.
ఇలా ఊకునేదే లేదు ఓవన్కైతే
మావాడు కూడా బాగా కోపం మీద ఉండు.
ఇలా ఊకునేదే లేదు మాట్లాడ.
మేము వచ్చి సాన్సేపు అవుతుంది, రా రా తప్పురా. సరే సరే పటేలా.
చెప్పు ఏం చేద్దాం?
ఏంది ఇలా పంచ
ఆ పొరగాల పంచాయతీ, ఆ తాతల కంచెలు ఇదే పంచాయతీ ఉంది అది. అలా కథ ఏంది అసలు?
ఏందో ఏమో పంచాది ఆ పొరాలు ఏంది అలా అయ్యేలా అట్టే ఉండే, ఆ ఆల అయ్యేలా అట్టే ఉండే, ఈ పొరాలు ఇట్నే తయారయ్యారు. ఏం చేద్దామంటావు, ఏం కథ చెప్.
ఏ ఇవాళ ఏదో ఒకటి చేసి పొరగాల పంచాయతీ ఒడగొడదాం. అట్లే మైగాంది అయితే వానికి మంచిగా తగ్గ పని చేయాలి. వాడు సర్పంచ్ అని ఇంత మర్యాద లేదు, కలిస్తే నమస్తే పెట్టాడు, ఏం లేదు. వాని కథ ఇవాళ చూద్దాం బయట కదా అట్లే
ఎవడు ఆ లడ్డుగుండే పోరడా?
లడ్డుకున్న పోరడే ఇవాళ అవసరమైతే
అమ్మా ఆడికి ఇట్లా అయితే నేను ఇట్లా బండి మీద పోతున్నా, బండి మీద పోతున్నా కనీసం మరి పటేల్ అని ఎవరైనా మర్యాద ఇస్తారు. ఈ పటేల్ అనేది ఏం లేదు, ఇట్లా అడ్డగోలే మాట్లాడుకుంటా ఆ ఊ అంటాడు వీడు. వాడిని ఇలా ఎట్లా చేశాడో మాట్లాడదాంపా.
ఆ పొరని ఎట్లయితే అట్లా చేద్దాం పా. వాడు పొరానికి చేసిరా పైసలు అయిపోయి మొత్తం ఆ పోరాళ్ళు మొత్తం మొన్న బురదలేసి తొక్కినంటాడు మైగాడు.
ఏంది ఆ పోరడు?
ఆ పోరని రాజు అని పోరని ఆ బురదలేసి ఆ పండ్లు.
ఆ అప్పుడు ఆ
పటేలా నమస్తే. పటేలా నమస్తే.
నమస్తే
నమస్తే.
పెద్ద పటేల్.
నమస్తే రాజు.
ఏ కుర్చీలే పటేల్, కుర్చీలే. సర్పంచ్ సాబ్ కూర్చో, సర్పంచ్ సాబ్ కూర్చో, కూర్చో సర్పంచ్ సాబ్. పెద్ద పటేలా తిన్నారా? అన్నం తిన్నారా?
తిన్నాం రాజు, అంత బాయేనా?
ఆ అంత బాయే. గదే ఇక మైగాడు ఆడు చిన్న పెద్ద లేకుండా ఉన్నది. ఇక భోజనం కాడు చెప్పినా మొత్తం ముచ్చట సర్పంచ్ సాబ్ అంది.
కాదు ఆడు ఎందుకు అట్లా మరి ఏంది ఏం పంచేది మీది
కాదా ఇప్పుడు ఏమంటుంది మరి పిల్లాడు? ఏమంటుండు?
వాడు బల్బ్ పట్టిన మాటలు మాట్లాడుతుండు పటేలా.
అట్లా?
ఏమన్నా మరి వచ్చిందా మరి పిల్లాడు? వచ్చినాడా?
పిల్లాడు ఫోన్ చేయాలి పటేలా జరాడు, ఇంకా మేము వచ్చి అర్ధగంట అవుతుంది, వాడు ఇంకా రాలే. ఒకసారి ఫోన్ చేయ పటేలా, నీ భయం ఉంటది ఫోన్ చేస్తే.
కాదు మరి మీరు పిలిపిస్తారా మేము పిలిపియాలా మరి?
మీరే పిలిపాలి పెద్ద పటేల్తో ఫోన్ చేపిస్తే.
సర్పంచ్ సాబ్ ఫోన్ చేద్దాము.
సరే ఫోన్ చేయి, పిల్లని ఫోన్ చేసి పిలిపి.
వాడు ఎట్లా పడితే అట్లా కొట్టి పటేలా. ఇగో మొత్తం నిన్న హాస్పిటల్కి పోయినా ఇవన్నీ ఖర్చులు అయినాయి. ఇగో నొప్పులు పెడుతున్నాయి, ఇంకా ఈ భుజం ఇదంతా నొప్పులు పెడుతున్నాయి.
హలో,
హలో మయ్యాయ్,
ఆ, ఎవ- ఎవరు?
నేను పెద్ద పటేల్ని.
ఆ ఏంది? ఆ ఏంది?
ఏందా ఏందా ఏడున్నావు నువ్వు?
నేను బయటకు వచ్చినా, చెప్పాలి.
జల్దీ మనం కుటకాడికి రాయుడికి, మన సిన్సెట్ కాడ.
సరే సరే, వస్తున్నది.
జల్దిరా.
నా వస్తున్నా.
చూసినావా పటేలా వాని బల్బ్ మోడల్ చూసినావా? పటేల్ వచ్చినాక కూడా పటేల్ ఫోన్ చేసే కూడా ఒక మర్యాద లేదు, ఏం లేదు. వాడు ఎట్లా మాట్లాడుతున్నా ఉన్నారా? ఓ సర్పంచ్ సాబ్ ఉన్నారా?
అదే నా చూస్తున్నా అనవసరంగా నేను రోజు చూస్తున్నా ఉన్నా కథ?
వాడు చూడు వాని సంగతి ఎట్లుంది?
ఆ ఏంది ఓరు ఓరు అంటుండు.
రాని వచ్చినా మాట్లాడడం, ఏం మాట్లాడదు
ఏం న్యాయం చేస్తారో న్యాయం చేయరు పటేలా. నన్ను అయితే ఎట్లా నన్ను ఎట్లా కొట్టిరో వాడిని కూడా అట్లా కొట్టిపోయాలి,
ఏమైతే ఊరుకుని లేదు పటేలా,
మాట్లాడదాం మాట్లాడదాం ఏం మాట్లాడదాం మాట్లాడదాము, ఏం టెన్షన్ వాడకూరి, మాట్లాడదాము,
అన్ని చేయాలి.
ముగ్గురు కలిసి కొట్టిరట, ఊరుకుని లేదు పటేలా.
మాట్లా మాట్లాడదాం మాట్లాడదాం.
మాట్లాడడం రాని పిల్లలతో రాని వచ్చినాక మాట్లాడడం.
నీ ఐదు ఊరుకుని
ఆయన సంగతి ఏంది, కథ ఏంది మాట్లాడడం.
నీ ఐదు ఊరుకుని లేదు పటేలా.
అట్లా ఏ ఆ రోజు పొలం కాడ పంచాయతీ చూసాం అదే
అదేం తీయాలా?
కొంతమంది చూసుకోవాలి చూసుకోవాలి, జాగ్రత్త ఉండు. ఏమైనా అయ్యేదంటే మా పోదాం.
చూసినావా పటేలా, వాడు మైగా నొక్కని రమ్మంటే వాడు చూసినావా వాడిని జిదగానే వేసుకోవచ్చు మళ్ళాడు.
ఆన్ బల్పోయిందా ఇక్కడ అనకూడదని తిని.
రాని
ఫోన్ చేసారు ఏంది?
ఫోన్ చేసి రేందా? ఎవరా మేము తెలుసా? మేము ఎవరు?
తెలుపు తెలుసు,
ఎవరు మేము?
సర్పంచి పెద్ద పటేలు.
మరి నమస్తే పటేల సర్పంచానికి ఇంత మర్యాద ఏం లేదా?
నమస్తే పటేలా, నమస్తే పటేలా, సర్పంచ్ సర్పంచ్ సాబ్.
ఏం మేము మేము అడిగించుకొని పెట్టుకోవాలా? నమస్తే అడిగించుకొని పెట్టుకోవాలా? నమస్తే.
ఏ ఈ పిల్లగానికి జర ఎక్కువ అయిపోయింది జర ఊర్లో ఇట్లా అంతా.
వానికి మర్యాద లేదు ఏం లేదు. మొన్న కూడా గట్లే చేసి నేను వస్తాడు వాడు. ఇప్పుడు కాదు సినిమా అంది ఏందనుకుంటున్నావు? చూసినావా పటేలా వాడు చెప్తుంటే ఎట్లా చూస్తున్నావు, మళ్ళీ మకరం పడి చూసినాడు చూస్తున్నాడు.
అసలు మీ పంచాయతీ ఏంది? ఏందా మీ పంచాయతీ ఏందా? ఏందా రాజు ఏం పంచాయతా? ఎందుకు పిలిపించావు మమ్మల్ని?
సర్పంచ్ సాబ్, నేను మొన్న వీళ్ళు ఇగో ఈ మహేష్ ముగ్గురిని పని చేపిస్తుండు. వాడు వాడు కర్రోడు ఉండు, టోపోడు ఉండు. ఆ కర్రోని తీసుకురాలే వీళ్ళు, ఆ గుండుగాని మాత్రం తీసుకొచ్చిర్రు, ఆ గుండుగాని మాత్రం తీసుకొచ్చిర్రు. వీళ్ళ మకరం ఎట్లుందంటే, నేను పోయి అడిగినా పార గుంజుకున్నా, ఏంద్రా ఈ పని, పక్క మళ్ళీ మంచిగున్న మళ్ళీ ఖరాబ్ చేస్తారా, మేము పైసలు పెట్టిన సొమ్ము ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చిన మొత్తం అది లెవెల్ చేసుకొచ్చిన ఒకటి లెవెల్ చేసుకొస్తే వీళ్ళు మొత్తం ఖరాబ్ చేసిర్రు. ఏంద్రా ఇదంటే నన్ను ఆ పొలము లేచి కొట్టిరు పటేలా, నన్ను ఆ పొలము లేచి కొట్టిరు పటేలా. ఇది ఏమన్నా నా తప్పుందా, ఏమన్నా నాదేనా గింత చింతాకు మనం ఏమైనా తప్పుందా, మీరే చెప్పురు జరా పెద్ద మనుషులు.
పటేలా కానే కాదు ముందుగా ఈడే పంచ, పటేలా కానే కాదు ముందుగా ఈడే పంచాయతీ
నువ్వే నువ్వేంద్రా బాయ్, నువ్వు పెద్ద మనిషి.
అసలు బాబు నువ్వు ఆగు,
వాడు చూసినావే దీనికి ఇక్క అయింది మొన్న కూడా, ఆగు
ఏ రాజు ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం
మొన్న కూడా గిట్లా చేసిన పటేలా. వీడిని అడిగితే వాడు వచ్చిండు.
జర ఆగు రాజు, నువ్వు ఆగు. ఏ బాబు నువ్వు ఆగు ఆగు.
ఇగో వీడు మొన్న మొన్న కూడా వీడితే ఈయనతో మాట్లాడుతుంటే వాడు వస్తుండు. వాడు కూలాడు, వాడు కూలాడు, కూలుకొచ్చా కూలుకొచ్చి వాడు కూలి పెట్టుకున్నాడు. చూసినా వాడు మీ పెద్ద మనుషులు లేక కూడా వాడు
అరే బాబు బాబు ఏ రాజు ఆగు ఆగు నువ్వు ఆగు.
ఆగు బాబు, నువ్వు ఆగు ఒక్క నిమిషం జర ఆగు.
వాడు ఎట్లుండో చూసినావా?
అరే ఆగు ఆగు ఆగు. ఈ ఈ గుండు పిల్లాడు అసలు ఎవరు?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఈ గుండు పిల్లాడు ఎవరు?
వాడినాడు
నా పనోడు
పనోడా? పనోడు అయితే గిట్లా ఏంది అంతా ఆమామ గిట్లా ఒరుడేంది, ఏం కథ ఏంది?
అయితే మమ్మల్ని ఎలాంటి ఏం కాదా?
ఏ ఆగు, ఆగు, ఆగు,
నువ్వేం వస్తున్నావు మధ్యలో?
నువ్వు ఆగు.
మొన్న టోపెట్టుకొచ్చిండు, ఇవాళ ఇది వచ్చిండు, ఈడే మొత్తం చేసిండు.
ఏం తప్పు అసలు? నువ్వు ఎందుకు వచ్చావు పెద్ద మనిషి వీడికి? వీడికి ఎందుకు వచ్చావు పెద్ద మనిషి?
వీడు నేను గుద్దలు అనుకుంటాం.
మాది మాది గట్టి పంచాయతీ.
అయితే
ఈడే చేసిండు పడరా మొన్న కూడా. ఏ
సర్పంచ్ మొన్న కూడా ఈడే చేసిండు.
నువ్వే చేసావు, మేమే చేసావు.
ఏ ఆగురు ఆగురు, మీరు మీరు మాట్లాడి మేమేం చేయాలరా? ఏ నువ్వు చెప్పినాక రావు, వాళ్ళని అడుగుతా ఏంది ముచ్చడా? మీరు మీరు కొట్టుకుంటే మేమేం చేయాలరా? రావు, ఏ ఆగు ఆగు, ఎవరు? ఏ పక్క వేసుకోవాలండి. ఏంది
ఏమైనా అవుతట్టుంది సరేనా?
సర్పంచ్ సాబ్ వాడు పోరడు ఈయన తీసుకొని ఈడు తీసుకొని వచ్చిండు.
ఆడ నిలబడు.
వీళ్ళనేమో వీళ్ళు ఇద్దరు ఒక్కడే ఉన్నట్టు రాజుగాడు అప్పుడు.
మొన్న ఒక్కడినప్పుడు కొట్టినట పటేలా.
అరే ఆగు ఆగురా రాజు,
పంచాయతీ వచ్చింది?
చెప్పురా మాయ్ ఏం చేసినావు?
ఏంది ఏం పంచాయతీ, ఏం కథ?
ఏం లే పటేలా,
ఎందుకా? ఏ
ఏ నువ్వు మంచిగా నిలబడరా బే, మంచిగా నిలబడు ఫస్ట్, మంచిగా నిలబడు.
కాదు, రాజన్న
ఏంద్రా రూబాబు నీది? మంచిగా నిలబడు ఫస్ట్.
రాజన్న పిల్లని కొట్టిర్రా?
కొట్టిన పటేలా కొట్టిన గట్టుకాడ పంచాయతీ వచ్చింది.
ఎందుకు కొట్టిర్రు? ఎట్లా వచ్చింది పంచాయతీ? వాడి దాంట్లో నువ్వు పోయినా నీ దాంట్లో వాడు వచ్చిండా?
అంటే మా దాంట్లోకే ఆయన వచ్చిండు.
ఎట్లా వచ్చిండు?
ఒకప్పుడు మా తాతలు ఉన్నప్పుడు జర పెద్దగా ఉండేది నడవనికి. ఇప్పుడు మెల్లమెల్ల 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 మొత్తం నడవనికి చిన్నగా అయింది. ఇప్పుడు మా జాగాలో కూడా ఆయన వచ్చిండు. అట్లా ఆధారంగా పంచాయతీ వచ్చింది. ఇంకా ఇలా నా తప్పు అయితే ఏం లేదు.
అలాంటప్పుడు మాత్రం పెద్దవాళ్ళని పిలిచి మాట్లాడుకోవాలి, పంచుకోవాలి, జాగా
ఓ ఇద్దరు పెద్ద మనుషులను పిలుచుకోవాలి, ముగ్గురు పెద్ద మనుషులను పిలుచుకొని అయ్యో గిట్లా కాదు గిట్లా
పిలుచుకోవాలి, పంచుకోవాలి.
పంచాయతీ లేదు, ఏం లేదు పడేలా.
గిట్లా అని చెప్పి, అరే ఆవురా నువ్వు జరా, అరే ఆవురా నువ్వు జరా ఇట్లా అని చెప్పి మాట్లాడుకోవాలి. గదో పద్ధతి. నువ్వు ఇద్దరు పని మనుషులను తీసుకొచ్చుకుంటివి అని కొడుతు అని దెబ్బలు దాకే. మరి ఇప్పుడు ఆయనకి ఏమైనా ఓడు ముచ్చట.
ఇగో ఈ నడుము అంతా వస్తుంది, ఇగో ఇదంతా దొక్కిరి ఈడ.
కాదురా, రేపు డబ్బులు వాడిపోయి కొడితే చచ్చిపోతాడు, అప్పుడు ఏంది?
ఆడు హాస్పిటల్ ఇట్లా చూపించుకున్నంట, దెబ్బలు తాకినాయంట, మొత్తం అన్ని చూపిస్తుండు.
ఇదంతా ఇగో ఇది దెబ్బలు తాకినాయి ఇదంతా హాస్పిటల్.
ఆ కర్రోడోడు ఈడవోడు ఇది
ఆ కర్రోడు రాలేదు, బద్దలు వస్తాయని రాలేడు
అన్ని మా పిలిపిద్దాము, మాట్లాడదాము.
వాడు, రాలే వాడు బద్దలు వస్తాయనే రాలేడు.
ఇగో సర్పంచ్ సాబ్ ఏంది? ఏ ఆవాను ఆవే ఆవే మీరే పట్టుకుంటారే.
చూసావా?
అరే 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 సర్పంచ్ సాబ్, అరే ఆవురా బాబు, ఏ ఏ ఆవురా ఆవురా.
ఏ మాట్లాడదామా మాట్లాడదామా ఆయన? ఏ ఏ చెప్పులు ఏ
అరే ఏ ఆవు అరే ఏ రాజుగా ఇలా పెద్ద మనుషులము ఏంది అవుపిస్తలే మా చెప్పు గిప్పు తీస్తున్నావు ఏం రాబాయ్ నువ్వు?
నువ్వు ఆగురా.
ఆవు పిలవాడు, ఏ పిలవాడు మాట్లాడుతావు సర్పంచ్ సాబ్ మాట్లాడుతున్నావు చెప్పు సర్పంచ్ సాబ్.
సర్పంచ్ సాబ్ మీ ముంగనే చెప్పులే వాటి నన్ను కొట్టనికే.
సరే నేను చెప్పులు ఏమంటే సరే మాట్లాడదాం.
అంటే నా పనోడు నా కోసం వచ్చిండు కాబట్టి నన్ను అడిగిండు.
ఆనికి ఆవేశం ఆనికి ఆవేశం అట్లా వస్తుంది. నువ్వు అన్ని దెబ్బలు కొట్టినావంట, అని పొలంలో దొక్కిరట.
కాదు ఇప్పుడు ఆ పిల్లాడు దెబ్బలు పట్టుకున్నాడు.
ఇది ఏంది?
అంటే మీరు కొట్టిందే చూస్తారు కానీ నాకు ఆడ అన్యాయమైంది చూస్తలేరు.
పెద్ద పటేలా ముగ్గురు కలిసి కొట్టిరట. మా అన్న ఒక్కడు ఉన్నాడు, ముగ్గురు కలిసి కొట్టిరట.
నాకు అన్యాయమైంది ఎవరు చూస్తలేరు పటేలా.
మాట్లాడదాం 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 మాట్లాడదాం.
అప్పుడు మా తమ్ముడు ఉంటే మీ బద్దలు వాళ్ళు కానీ, మా తమ్ముడు ఉంటే మీ బద్దలు వాళ్ళు కానీ నొక్కలు వస్తారా ఆడినా నేను నేను చేసిన తప్ప
అరే రాజు మాట్లాడదాం, ఒక్క నిమిషం ఆవు జరా.
ఏ నువ్వు ఆగా పిల్లాగు మాట్లాడుతున్నా ఆగు.
అట్లా కాదు పటేలా, ఇగో అంతా నాదికే తప్పేస్తారు కానీ ఆడ నా జాగ్రత్త పోయింది, నన్ను మాట అన్నాడని నేను సీరియస్ అయినా.
నీ జాగా జాగా అంటున్నావురా, ఆడ నీ జాగా నీ గిట్ట ఎంత ఉందో నీకు తెలుసారా? నువ్వు అప్పుడు పుట్టినావురా? నువ్వు
మా మా తాతలు మా నాయనలు చెప్తే
వాడు చెప్పిన మాట నేర్చుకున్నాడు.
మీ తాతలు చెప్పి
వానికి ఎవరో నేర్పి పంపినాన్ని, ఎవరో నీకు నేర్పి అడుగురి.
కాదే
ఇవ్వలేందుకు నేర్పుతారు నా
ఎవరు నేర్పిండ్రా నీకు?
ఏ ఏ పిల్ల ఏ పిల్ల నీ పేరేం పేరు?
జాగా కాడని. మహేష్
మా మహేష్. ఇప్పుడు నువ్వు చూడంగా వాడు జరిపిండా గెట్టు? నువ్వు జరిపిండా?
నేను చూడంగా ఏం లేదు, జరపలే.
నువ్వు నువ్వు చూడంగా జరపలే కదా. ఆ ఎవరో మీ తాతలో మీ అయ్యలో ఎవరో జరిపారు అంతేనా?
నా
నీకు తెలిసిన కంటే ఆ గట్ట ఆడనే ఉంది కదా.
అంటే మా నాయన చెప్తే నాకు తెలుసు అట్లా.
వాడు రాత్రి అంగనే తాగుతున్నాడు దెబ్బల.
అవునా?
వానికి తాగుకాడ ఎవరో నేర్పినానికి వాడు ఏందనుకుంటున్నా, వాడు ఇప్పుడు బుద్ధిమంతులు లెక్కున్నాడు.
అంతా కాదు రాజు, ఒక్క నిమిషం ఆవు. సర్పంచ్ సాబ్, ఈడు పోరడు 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 లేకుండా బలిసి ఇంత బలిసిండు, ఆడి మీద పోయిండంట.
మళ్ళా నైట్ తాగుతున్నాడు, మళ్ళా తాగుతున్నాడు.
ఇది అంతా వదిలిపెట్టి ఇది ముచ్చట కాదు. ఆయనకి గట్టి ఉందో తెలియదు, ఏ ముచ్చట తెలియదు. ఇక్కడ పొలం పని చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది రాజు?
నేను పదేళ్ళు అవుతుంది పని చేయబట్టి.
నూరమయ్యి.
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలకే వాడు చూసావా, నేను పదేళ్ళు వేసుకొని వచ్చినా అదే గెట్ట ఆడనే ఉంది. ఓ నీ అమ్మ, నేను బండి వేసుకొని వచ్చి ఏమైందిరా, గల్ల బురద నా పొలంలో మొత్తం ఆ చెత్త అంత వేస్తురు, ఉరమంతా చదువుతురు, ఏందిరా అంటే అడి నన్ను కొట్టినాడు.
అడిగినాను కొడతాడా పడే ముగ్గురు కలిసి కొట్టిరు.
ఏ ఆగు రావు. ఆడేమో పది సంవత్సరాలు అవుతున్నాడు చేయబట్టి, ఈడేమో మూడు సంవత్సరాలు అంటుండు. ఈయనేందో చూద్దాము.
నువ్వేం చేస్తావు ఏం లేదు, తప్ప అనిపించాలని పెద్ద మనుషుల
నేను అయ్యాల కాంచెలి ఇగో మా ఉన్నప్పుడు ఇట్లా అలా గిట్ట అంతవరకు ఉంది. మా వాళ్ళు అందరు చూసిర్రు, మన ఊరోళ్ళము. ఈ పోరడు వచ్చి అదే అంటారు.
ఏ అప్పుడు మనకు చూడలేదా? మనం చూడలేదా మళ్ళీ అయ్యలో చూసినప్పుడు?
ఇగో ఈ పోరడు పోరల కాడు ఆ గిట్ట కాడు పోయిందో పంచ చూద్దాము. పా సర్పంచ్ సాబ్,
చూపిస్తుందా?
సర్పంచ్ సాబ్ ఆడికి పోయి అలా ఏందో మరి పోరగాలేదే ఆ పంచ ఏందో చూడాలి.
ఏ దారా పటేలా ఇదే నాది.
నువ్వేందో చెప్పేది నాకు తెలియదు, అది నీ పొలమని. అది ఓంపా ఏడో విండు. అరే రాజు ఏడో విండు,
పొలం మొత్తం అగో ఇగో ఇట్లా నీట్గా ఉండే, వీని దాంట్లో చెత్త అంతా తీసి నా దాంట్లో వేసిండు, ఇగో ఇదంతా తవ్విండు. మళ్ళీ ఏం తెలియదు ఈ పెద్ద మనుషులు గారు ఎట్లయినా పెడతారని చెప్పి వాడు మళ్ళీ మట్టేసిండు. మెల్ల ఇటంతా గెట్టు సరిపోతామని చూసినాడు వీడే.
ఇది ఎవరు తోవిండు మట్టి? అరే మహేష్ తోవిన అవరా నువ్వు మట్టి?
ఈడు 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 ఈ పనాడు
వీడు పనోడు విన్నాడు.
ఏ
ఈడు వీడు.
ఫస్ట్
మా పటేలాగో మొత్తం ఇదే పారతోనే ఆ కర్రోడు ఇగో ఈ టోపోడు ఇదంతా కలిసి ఇగో ఇది మొత్తం తవ్విరు. మళ్ళీ ఏం నెల ఇగో ఇచ్చనే వస్తుంది చూసినా గెట్టు చూసా మళ్ళా చూడు మళ్ళీ మాట్లాడుతుండు.
సర్పంచ్ సాబ్ ఇది రియలే ఉన్నట్టుంది. ఈడు దువ్విండు, ఈడ వెచ్చిండు. ఏందో మాట్లాడు జరా.
వీడే వీళ్ళు మళ్ళీ వస్తున్నాడు వీడు.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్. ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి.
అరే ఏ పిల్ల, అరే వాడు దొంగనట్టున్నా.
ఈ పోరు సర్పంచ్ సాబ్ బాగా అవుతుండ్రు, ఏర్పడుతుంది.
అరే అరే పోరని చంపుతాడు.
నడు నడు
బాగా పో పో పోర. ఏ ఆవురా చంపుతారా పోరండి. ఏ ఆవురా ఆవురా ఆవురా.
ఆవురే ఆవురే మాట్లాడదాం.
నన్ను
ఏ చంపుతారా పోరండి.
అరే ఆవురా రాజే, ఆవురా.
అరే ఇప్పుడు
ఏ పిల్ల, ఏ ఆ బాబ్, ఆ ఏ ఆగు ఆగు ఆగు,
నర్రే నర్రే నర్రే
మాట్లాడు మాట్లాడు. ఏ
చూపిస్తా అని చెప్పి ఈ పంచాయతీ ఏంద్రా మీరు? నర్రా నడు నడు.
ఏ పిల్ల, ఏ మీరు గారు ఫస్ట్.
అరే రే నడువురా, అరే నడు రే,
ఏ పిల్ల, ఏ
ఆవురే మీరు ఆవురు నడు రే,
ఏ మీరు ఆగురా.
నడు రే నడు నడు రే.
ఏ మీరు ఆగురా ఆగురి పైకి వారి
ఏంద్రా అయ్యా ఈ బాధ మాకు? నడు రే నడు నడు రే నడు రే.
పైపించి కొడతారు. ఏ రాజుగా
మాట్లాడదాం సర్పంచ్ సాబ్ పెద్ద
పారా మీరు అడిగి వారి మాట్లాడండి. రావే రావే మాట్లాడండి రా.
మాట్లాడదాం దారి.
ఏ రావే రా
ఈ గట్టి చూపిస్తా అని చెప్పి మీకు కొట్లాడేంద్రా అయ్యా, మీతో బాధ ఉంది. నడు నడు.
రా మాట్లాడండి రా.
ఏందో కూర్చో నువ్వు, ఇలా మేము మాట్లాడదాం అలాగే.
ఇట్లే కావాలని
అరే ఏంద్రా రే మీరు చూపిస్తా అని చెప్పి కొట్లాడలేంది, మీ వల్ల మా అవతారం ఏంది, కథ ఏంద్రా అయ్యా, ఏంది మీది?
ఏమో మొన్న గిట్లే అయింది, నా పరిస్థితి గిట్లే అయింది. ఇవాళ మళ్ళా వాడేసినాడు.
అరే అంతా కాదురే
ఫస్ట్ నీ పనని కొట్టాలి ఫస్ట్ వాడు.
అరే ఆ గెట్టు కాడ నువ్వు తవ్వింది బరాబరే తవ్వినావు, రాజుగాంధీ ఉంది, నేను లేదు పంచాయతీ లేదు. నువ్వు ఇట్నే మాట్లాడినా అనుకో ఊళ్ళో అంతా చెడిపోతారు, మీ వల్ల ఒకళ్ళు చూసుకొని ఇంకా పది మంది తయారవుతారు. లేకపోయింది అనుకో మీ పోలీసులకు కేసు పెడతాం, మీ మీద పోలీసులకు ఫోన్ చేస్తాం.
వద్దు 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 పటేల్, వద్దు పటేల్, వద్దు పటేల్.
ఊకుంటావా ఊకో నిమ్మల. ఊకోరి, నిమ్మలంగా ఉండురి. ఏ రాజు, అది చేసిన దానికో తప్పో ఒప్పో ఏదో చేద్దాము. ఇక దండి చేద్దామన్నా దండే గిండి అన్నాడు. మరి గుదపరిచినాడు సరే, కానీ ఆడు ఏదో పోనీ వదిలిపెట్టు, ఇక దాన్ని దండి వద్దు ఏదో అంత తగ్గ కానీ పరి నిమ్మలంగా మీరు మరి చేయగలుపుకోరి.
దాంతో నేను దాంతో నేను
అరే అరే మేము ఉన్నాం కదా. అరే అరే అమ్మ మీ పంచాయతీ రాజుగా ఊకో. ఏ ఆగు. సర్పంచ్ చెప్తాను, ఏ సర్పంచ్ చెప్తాను నేను.
అంటే మీరు చాలా
ఏ నేను చెప్తున్నా, అరే ఊరు పడేలే ఊకో. ఏ రాజు పోనీ, నేను చెప్తున్నా, నేను చెప్తా. ఏ మైగా నేను చెప్తున్నా, ఊరు పెద్ద పడాలని చెప్తున్నా, నిమ్మలంగా కలువురి. వద్దు.
మీ ముంగనే కొట్టింటే పొద్దున
ఏం కాదు, ఏదో అయింది అయిపోయింది. అది ఇగో కలువురి.
అట్లా పడలే రేపు పొద్దున
ఏం కాదు, ఇగో అంతా రేపు పొద్దున మనం చూసుకున్నాం. కలువే, ఏ, పోనీ అంతా మనోళ్ళే. ఇగో రేపు పొద్దున ఏమైనా ఇగో మా సర్పంచ్ సాబ్ నేను ఏ, పైగా ఇప్పటి కానించి ఆన్ పొలం కాడికి నువ్వోకు, నీ పొలం కాడికి కాడు, నిమ్మలంగా అన్నదమ్ముల నిమ్మలంగా ఉండుర్రి. అర్థమైందా? చల్ నడు. ఆ మంచి నువ్వు ఇటు రే మంచిగా ఉండుర్రి. ఏదో మీ పంచాయతీ ఒకటే పంచాయతీ పెడుతుర్రు.
పోరడు మైదా.
Hello guys, welcome back to Kundhan Raj
Telugu.
So ఈ రోజు ఈ వీడియో దీనికి కారణం, జనరల్ గా గెట్ల కాడ పంచాయతీ పెట్టుకొని ఆ సొంత అన్నదమ్ములైనా సరే ఊరోళ్ళైనా సరే కొంచెం పంచాల వల్ల కొంచెం దూరం అవుతురు, పగలు పెంచుకుంటారు. ఇట్లాంటివి పెంచుకోవద్దు అని చెప్పేసి నేను ఈ వీడియో తీసిన. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి.